అబ్బా, ఎండ భయంకరంగా కొడుతుంది ఫ్రెండ్స్. పెళ్ళికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. పెళ్ళికని బయలుదేరాం ఫ్రెండ్స్. మధ్యలో బండి ట్రబుల్ ఇచ్చింది. ఇగో ఇలా కట్టెలు చింపుకొని ఆడుకోవాల్సి వస్తుంది రోడ్డు మీద. చూసారా? ఏం శివ, గట్లనే కొట్టేం రా?
Hello amigos, welcome to Venkat Telugu Vlogger YouTube channel. మనమైతే ఈరోజు మ్యారేజ్కి అయితే వెళ్ళిపోతున్నాము. మా 10th classmate Navitha అని ఆ అమ్మాయిదైతే నారాయణపేటలో మ్యారేజ్ అయితే ఉంది. నేను మా ఫ్రెండ్స్ అయితే కలిసి వెహికల్స్ పైన వెళ్తున్నాము. మేము చేసిన అతిపెద్ద బ్లండర్ మిస్టేక్ ఏంటంటే ఈ సమ్మర్లో వెహికల్స్ తీసుకొని వెళ్ళడము. మీరైతే ఇలా చేయకండి. నేనైతే మార్నింగ్ బయలుదేరేటప్పుడే తినేసాను. మా ఫ్రెండ్స్ అయితే టిఫిన్ కూడా చేయలేదంట. సో అందుకనే వాళ్ళు తింటా అంటే మేమైతే ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. మ్యారేజ్కి దగ్గర దగ్గర 10 మంది అనుకుంటే నలుగురమే మిగిలాము. అలా ఉంటుంది ఫ్రెండ్స్తో. పోనీలే లాస్ట్కి నలుగురమైనా మిగిలాం కదా, మ్యారేజ్కి అయితే వెళ్తున్నామని సంతోషంలో ఉన్నాము. టిఫిన్ అయిపోగానే మేమైతే మళ్ళీ జర్నీ స్టార్ట్ అయిపోయాము. ఈ సమ్మర్లో వెహికల్ జర్నీ అనేది అంత ఈజీ కాదు. సో అందుకనే ఇక్కడ చెట్టు కనిపిస్తే అక్కడ ఆగుతున్నాము. ఎక్కడ కూల్ డ్రింక్స్ కనిపిస్తే అక్కడైతే ఆగి మేమైతే కూల్ డ్రింక్స్ అయితే తీసుకుంటున్నాము. ఇక్కడైతే మాకైతే మజ్జిగ అయితే అవైలబుల్గా ఉంది. సో అందుకనే మజ్జిగ అండ్ లెమన్ వాటర్ అయితే తీసుకున్నాము. సమ్మర్లో వెహికల్స్ పైన నాన్ స్టాప్ జర్నీ కూడా మంచిది కాదని చెప్పి మేమైతే కొద్ది కొద్దిసేపు అయితే ఆగి ఆగి వెళ్తున్నాము. ఇప్పుడైతే నేను కొన్ని మీకు రియల్ ఫ్యాక్ట్స్ చెప్తాను, వినండి. ఈ సమ్మర్లో మ్యారేజెస్కి అయితే వెళ్ళకండి. ఒకవేళ వెళ్ళిన మ్యారేజెస్కి అయితే మీరైతే టూ వీలర్ వెహికల్స్ అయితే అస్సలు వెళ్ళకండి. ఎందుకంటే మా జర్నీ అయితే చాలా అంటే చాలా భయంకరంగా ఉంది. ఎందుకంటే సమ్మర్కి మేమైతే అక్కడక్కడ ఆగుతూ వెళ్ళాము. అప్పటికి మేమైతే తట్టుకోలేక జర్నీ మధ్యలో నుండి మేము రిటర్న్ అయిపోదాం అనుకున్నాము. అంతలా ఉందన్నమాట ఎండ అయితే. నేనైతే మజ్జిగ అయితే తీసుకున్నాను. అలాగే నా ఫ్రెండ్ కూడా ఒక గ్లాస్ అయితే మజ్జిగ తీసుకున్నాడు. అండ్ ఇంకో ఇద్దరు ఫ్రెండ్స్ అయితే వాళ్ళు లెమన్ వాటర్ అయితే తీసుకున్నారు. ఈ సమ్మర్లో ఇలాంటివి తీసుకోవడమే చాలా మంచిది. థమ్స్అప్, స్ప్రైట్ ఇలాంటి కూల్ డ్రింక్స్ తీసుకోకుండా ఇలా న్యాచురల్ రెమెడీస్తో రెడీ అయిన ఈ మజ్జిగ, ఇలాంటి లెమన్ వాటర్ తీసుకోవడం అయితే మన హెల్త్కి చాలా మంచిది. సో మీరు కూడా ఈ సమ్మర్లో అయితే ఇలాంటివే తీసుకోండి.
తీస్తున్నా, తీస్తున్నారా? కొంచెం అటు జరుగు శివ. అబ్బా. ఏం శివ, గట్లనే కొట్టేం రా?
సో అలా అనమాట. మేము కూర్చోగానే ఆ బల్ల అయితే అలా విరిగిపోయింది. సో మనతో మామూలుగా ఉండదు.
ఇదొక హఠాత్ పరిణామం, ఎవరు ఊహించనటువంటిది.
అలా మేమైతే ఆ బల్ల నుంచి లేసి అయితే నించున్నాము. మా ఫ్రెండ్స్ అయితే ఎందుకులే మనకి ఇదని చెప్పేసి వెళ్ళి అటు సైడ్ అయితే కూర్చున్నారు. అలా ఉంటుంది ఫ్రెండ్స్తో మరి. ఏది ఏమైనా ఫ్రెండ్స్తో ఉండే హ్యాపీనెస్సే వేరు, ఇలాంటివన్నీ మామూలే. సో ఫైనల్గా అయితే అందరం జ్యూస్ అయితే తాగేసి మేమైతే చాలాసేపు ఆ చెట్టు కిందే కూర్చున్నాము. ఎందుకంటే అప్పటికే మేము చాలాసేపు జర్నీ అయితే చేసి ఉన్నాము. సమ్మర్లో నాన్ స్టాప్ జర్నీ అయితే అంత మంచిది కాదు. మేమైతే అప్పటికే చాలాసేపు జర్నీ చేస్తున్నాం కాబట్టి మేమైతే చాలాసేపు ఆ చెట్టు కింద అయితే కూర్చున్నాము. చాలాసేపు నేను మా ఫ్రెండ్స్ అయితే మాట్లాడుకుంటూ ఉన్నాం అక్కడే. నేనైతే సజెస్ట్ చేసేది ఏంటిదిరా అంటే, పెళ్ళిళ్ళకి వెళ్ళేటప్పుడు మీరైతే ఈ ఎండలో మీరైతే వెహికల్స్ అయితే అస్సలు తీసుకెళ్ళకండి. ఎందుకంటే నేను చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశాను. మేమైతే మళ్ళీ జర్నీ స్టార్ట్ చేసి కొంచెం దూరం వెళ్ళేసరికి మా వెహికల్ అయితే మళ్ళీ ట్రబుల్ ఇచ్చింది. అలా రోడ్డు పక్కన మేమైతే మళ్ళీ చాలాసేపు అయితే వెయిట్ చేసాము. మా ఫ్రెండ్స్ అయితే మాకంటే ముందే చాలా దూరం అయితే వెళ్ళిపోయారు. మాకైతే ఏం చేయాలో అర్థం కాక చాలాసేపు అక్కడే టైం పాస్ చేసాము. ఆ తర్వాత కొద్దిసేపటికి మేమైతే మెకానిక్ షాప్ దగ్గరికి వెళ్ళి ట్రబుల్ ఏంటో చూసుకొని వెహికల్ అయితే మళ్ళీ పర్ఫెక్ట్గా కంప్లీట్గా నీట్గా చేయించుకొని మేమైతే జర్నీ అయితే మళ్ళీ స్టార్ట్ చేసేసాము. సో ఇలా ఉంటాయన్నమాట. మీరైతే అందుకని అస్సలు ఈ సమ్మర్లో అస్సలు వెళ్ళకండి వెహికల్స్ పైన. మా వాడికి ఏం చేయాలో అర్థం కాక అలా కట్టెలు అయితే ఇరుస్తున్నాడు. మ్యారేజ్ ఏమో కానీ మేమైతే చుక్కలు చూసాము, కానీ జర్నీ అయితే మేము చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇలా ఉంటుంది మరి ఫ్రెండ్స్తో పెట్టుకుంటే. ఫైనల్గా మేమైతే మ్యారేజ్కి అయితే రీచ్ అయిపోయాము. పెళ్లి కూతురు పెళ్లి కొడుకుతో ఒక ఫోటో అయితే దిగి ఒక స్నాప్ అయితే తీసుకొని మేము అక్కడి నుంచి బయటకు వచ్చాము. పెళ్లి బరాత్ అయితే ముందే స్టార్ట్ అయిపోయింది. ఇంకేముంటుంది, మేమైతే తినడానికైతే కూర్చున్నాము. అప్పటికే చాలా లేట్ అయిపోయింది కాబట్టి మేమైతే ఏమాత్రం ఆలస్యం చేయకుండా మేమైతే తినడం అయితే స్టార్ట్ చేసాము. ఇక్కడైతే మాకు చికెన్ మటన్ అయితే ఏం పెట్టలేదు. ఇటు సైడ్ మ్యారేజెస్ అయితే ఇలా ఉంటాయంట, పప్పు భోజనము. మేమైతే అన్సాటిస్ఫైడ్, నా ఫ్రెండ్స్ అయితే ఇంకా ఘోరంగా అన్సాటిస్ఫైడ్. బట్ ఇంకేం చేస్తాం, తప్పదు కదా అని చెప్పేసి మేమైతే తినేసాము. మా ఫ్రెండ్ అయితే ఇంకొకడు మనకు ఫుడ్ వద్దు వెళ్ళిపోదాం పదరా అంటున్నాడు. మొత్తానికైతే మేమైతే పెళ్ళికి అయితే రీచ్ అయిపోయి ఇలా అయితే కంప్లీట్ చేసుకున్నాము. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అయితే వెహికల్ మీద ఓ రైడ్కి అయితే వెళ్తున్నారు. నేను మా ఫ్రెండ్స్ అయితే మా ఫ్రెండ్కి అయితే బాయ్ చెప్పి మేము కూడా అక్కడి నుంచి బయలుదేరిపోయాము. ఆ తర్వాత అయితే మేము మాకు దగ్గరలో ఉన్న చెరువు దగ్గరికి వెళ్ళి అయితే చాలాసేపు అయితే టైం స్పెండ్ చేసాము. చూడడానికి అయితే చాలా బాగుంది. నేను మా ఫ్రెండ్స్ అయితే చాలాసేపు అక్కడ కూర్చొని చాలాసేపు మాట్లాడుకున్నాము. వ్యూ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాము. మార్నింగ్ అంతా ఎండలో జర్నీ చేసి ఈవినింగ్ టైం అలా చెరువు పక్కన కూర్చోవడం మాకైతే చాలా బాగా అనిపించింది. నేను మా ఫ్రెండ్స్ అయితే చాలాసేపు కూర్చున్నాము అక్కడే. మేమైతే మళ్ళీ అక్కడ నుంచి మాకు దగ్గరలో ఉన్న నీలకంఠేశ్వర స్వామి టెంపుల్కి అయితే బయలుదేరిపోయాము. అక్కడ చూడడానికి అయితే కట్టడం అయితే చాలా బాగుంది. మొత్తం బండరాయితోని కట్టారు. మేమైతే ఇక్కడ కూడా చాలాసేపే టైం స్పెండ్ చేసాము. నేనైతే ఫొటోస్ వీడియోస్ అయితే చాలా దిగాను. నాకైతే ఈ ప్లేస్ చాలా బాగా నచ్చింది. మీలో ఎవరికైనా ఈ టెంపుల్ తెలిస్తే కామెంట్ చేయండి. ఈవినింగ్ అయితే వర్షం అయితే చాలా ఘోరంగా పడింది. ఎందుకంటే మార్నింగ్ అంతా ఎండ అయితే చాలా గట్టిగా కొట్టింది. సో అందుకనే ఈవినింగ్ అయితే కొద్దిసేపు ఒక హాఫ్ అన్ అవర్ సేపు అయితే చాలా వర్షం వచ్చింది. మొత్తం అంతా చల్లగా అయిపోయింది. మాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మేము మార్నింగ్ అంతా ఎండలో జర్నీ చేసి ఈవినింగ్ ఇలా వర్షం చూడడం అనేది మాకు చాలా అదృష్టం అనిపించింది. సో ఫైనల్గా అయితే మేము మ్యారేజ్ అయితే కంప్లీట్ చేసుకొని ఇలా 2-3 ప్లేసెస్ అయితే విజిట్ అయ్యాము.
చెప్పాలంటే ఈ జర్నీ అయితే చాలా బాగా నచ్చింది నాకైతే. నెక్స్ట్ అయితే మేము కొంచెం కొంచెం లైట్గా ఫుడ్ అయితే తీసుకొని అక్కడ నుండి మేము మా ఫ్రెండ్ వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరాము. ఆ డే నైట్ మొత్తం అక్కడే స్టే చేసి నెక్స్ట్ డే మార్నింగ్ మేమైతే మళ్ళీ జర్నీ అయితే స్టార్ట్ చేసాము. మేమైతే మార్నింగ్ 4 o'clockకే బయలుదేరాము అక్కడ నుండి. రిటర్న్లో మేమైతే మన మహబూబ్నగర్ అనే ప్లేస్ దగ్గర అయితే ఆగాము. ఇక్కడ లొకేషన్ అయితే చాలా బాగుంది ఫొటోస్ తీసుకోవడానికి. లొకేషన్స్ కనిపిస్తే మనమైతే ఎందుకు ఆగుతాం చెప్పండి. సైలెంట్గా బండి అయితే పక్కకు పెట్టాము. సైలెంట్గా బండి పక్కన పెట్టేసి అయితే మేమైతే ఫొటోస్ వీడియోస్ అయితే చాలా దిగామన్నమాట. మార్నింగ్ మార్నింగే ఈ ప్లేస్ చూడడానికి అయితే చాలా బాగా అనిపించింది నాకైతే. ఇంకేమాత్రం లేట్ చేయకుండా నేనైతే ఆ ప్లేస్కి అయితే వెళ్ళి మంచి మంచిగా ఫొటోస్ అయితే తీసుకున్నాను, వీడియో అయితే క్యాప్చర్ చేసుకున్నాను. మన మహబూబ్ నగర్ ప్లేస్ అయితే అద్దరిపోయింది. మీరు కూడా ఇక్కడికి వస్తే అయితే ఖచ్చితంగా ఇదైతే మిస్ అవ్వద్దు. ఇక్కడైతే ఖచ్చితంగా మంచి ఫొటోస్ దిగేయండి. ఇంకేముంది, అక్కడ ఫొటోస్ వీడియోస్ అన్ని కంప్లీట్ చేసుకొని మనం అయితే మళ్ళీ మన జర్నీ అయితే స్టార్ట్ అయిపోయాము. సో ఫైనల్గా ఈ వ్లాగ్ అయితే ఇలా ఎండ్ అవుతుంది. మీరైతే మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్తో అయితే నేనైతే మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు అయితే బాబాయ్, ఉంటా మరి.